మంగళవారం ఆలేరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రభుత్వ ఆలేరు బీర్లాయ్య మాట్లాడుతూ మహేశ్వర్ రెడ్డి నీకు రేవంత్ రెడ్డి పైన పైన మాట్లాడే అర్హత లేదని అన్నారు నలభై శాతం కమిషన్లు తీసుకున్న చరిత్ర బీజేపీ పార్టీదని అన్నారు కర్ణాటకలో కమిషన్ల పర్సెంటేజ్ వల్ల బీజేపీ పార్టీ చిత్తుగా ఓడిపోయిందని అన్నారు అవినీతి మంత్రులైన గాలి జనార్దన్ రెడ్డి యాడూరప్పను బీజేపీలోకి తిరిగి ఎలా తీసుకున్నారని అన్నారు సిబిఐ ఈడీ ఐటీ సంస్థలతో వ్యాపార కంపెనీలను బెదిరించి ఆరు వేల కోట్ల బాండ్లు బీజేపీ సేకరించిందని ఆరోపించారు మీరు సేకరించిన బాండ్ల భాగోతాన్ని సుప్రీంకోర్టు బయటపెట్టిందని తెలిపారు ధరణిపై పోరాటం చేసింది కాంగ్రెస్ పార్టీ మా నాయకులే అని అన్నారు రాజకీయంగా ఉనికిని కాపాడుకోవాలని మహేశ్వర్ రెడ్డి రోజుకో డ్రామా ఆడుతున్నారని అన్నారు ఆయన ఒక శాసనసభ పక్ష నేతగా ఉన్నట్లు వాళ్ళ ఎమ్మెల్యేలే గుర్తించడం లేదన్నారు రాజాసింగ్ ఏ పార్టీలో ఉన్నాడో మహేశ్వర్ రెడ్డి చెప్పాలని తెలిపారు ధరణిపై ఆరుగురు సభ్యులతో కమిటీ వేసి ధరణి స్థానంలో భూమాత పోర్టల్ తేవడానికి మా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు ఈరోజు బిజెపి పక్ష నేత గారు మాట్లాడుతూ కాంగ్రెస్ ముఖ్యమంత్రి మీద ఆరోపణలు చేస్తే నేను పెద్ద నాయకులనైత శాసనసభలో ప్రతిపక్ష నాయకులుగా గుర్తిస్తలేదు కాబట్టి కాంగ్రెస్ మీద ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడితే నన్ను లీడర్గా గుర్తిస్తానని చెప్పి ఇవాళ మహేశ్వరెడ్డి గారు మాట్లాడడం సిగ్గుచేటు మీ బీజేపీ చరిత్ర నలభై పర్సెంట్ తీసుకునే చరిత్ర మీ బీజేపీని కర్ణాటకలో నలభై పర్సెంట్ తీసుకుంటానే కదా మీ ప్రభుత్వాన్ని గడ్డ దింపి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టింది అది మర్చిపోయినామా మహేశ్వరెడ్డి అని చెప్పి మేము గుర్తు చేస్తున్నాం మీ బీజేపీలో అవినీతితో కూడుకున్నటువంటి గాలి జనార్దన్ రెడ్డిని ఎడూరప్పను మళ్లీ ఇలా మీ బీజేపీలో చేర్చుకుంది మీది కాదా అవినీతిలో కూడుకుపోయిన పార్టీ మీది ఇలా ధరని మీద మాట్లాడుతున్నావు రెడ్డి గారు గతంలో మీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ గారు మేము ధరని తీసేయం మేము ధరణి ఉంచుతాం పథకాలన్నీ కొనసాగిస్తామన్నారు మరి మేము అధికారంలో వచ్చినటువంటి నూట పదిహేను రోజులనే ధరణి మీద మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కమిటీ వేసి దానికి కోదండరామ్ గారిని చైర్మన్ వేసి ఐఏఎస్ ఆఫీసర్ నవీన్ మిట్టల్ గారిని అదేవిధంగా కొంతమంది సభ్యులు వేసి ఇలా రెండు వేల అప్లికేషన్లను క్లియర్ చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా గతంలో ధరణి సమస్యల మీద రెండు సంవత్సరాలుగా పోరాడినటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇలా ప్రభుత్వం రాగానే స్పెషల్ డ్రైవ్ కింద పది రోజులు దాని మీద ఎంక్వైరీ చేసింది ఎలక్షన్ కూడా రావడం వల్ల ఆ ధరణి పెండింగ్ క్యాన్సిల్ చేసి భూమాతగా కొత్తగా మళ్ళీ రైతులకు అనుసంధానం చేసి ధరణి చట్టాన్ని రద్దు చేసి భూమాత చట్టం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా ఒక్కసారి మీరు ఆత్మస్థాయిలో ఆత్మ విమర్శ చేసుకోవాలి గౌరవ రేవంత్ రెడ్డి గారు గెలిచిన మొదటి నుంచి రోజు ఇరవై గంటలు ప్రజల కోసం కష్టపడి పనిచేస్తుంటే ఇలా ధరల్లో మీకు భూములలో రేవంత్ రెడ్డి గారు పాత్ర ఉందంటున్నారు రేవంత్ రెడ్డి గారు మచ్చలేని మనిషి ఆయన ఏ ఒక్క చిన్న తప్పు కూడా చేయకుండా ఇలా టిఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ఒక్కొక్క తప్పిదాలను వెలికి తీసుకుంటూ టిఆర్ఎస్ పార్టీ చేసినటువంటి రాష్ట్రంలో అప్పులను తీర్చుకుంటూ ఇలా రైతులకు కార్మికులకు కర్షకులకు ఎన్నో సంక్షేమ పథకాలు అందించి ఇయాల మేము వచ్చిన వంద రోజులనే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది వీటన్ని మర్చిపోయినామా ఇలా మహేశ్వర రెడ్డి గారు అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం చిల్లర రాజకీయాలు బంద్ చేసుకోవాలి కమిషన్ల పార్టీ మీది కమిషన్ల చరిత్ర మీది ఇలా రాష్ట్రంలో ఇలా ఎన్నో ఎంతో మందికి బిల్లులు పెండి ఉంటే ఇలా ఒక్కొక్క బిల్లులు చేర్చుకుంటూ వాళ్లకు మళ్ళీ పనులు పురోగతిలో పడాలని చేస్తుంటే ఎనిమిది తొమ్మిది పర్సెంట్ కమిషన్ తీసుకొని చెప్తున్నాం ఏ ఒక్కటన్నా నిరూపించగలుగుతావా చరిత్ర మీది ఇలా బిఆర్ఎస్ బీజేపీ ఇలా చీకటి ఒప్పందం తోటి మీరు ఎక్కడెక్కడ డమ్మీ క్యాండిడేట్ పెట్టిరో ఇలా తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు ఇలా అసలు మీ రాజాసింగ్ ఏ పార్టీలో ఉండి చెప్పగలుగుతావా నీ గెలిచిన ఎమ్మెల్యేలు నీకు సహకరిస్తున్నారా నీకు ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించకపోతున్నాయి కదా ఇలా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి మీద రేవంత్ రెడ్డి గారి మీద విమర్శ చేస్తున్నావు విమర్శ చేసేటప్పుడు మీ పార్టీ చరిత్ర కనుకోవాలి ఇలా మొన్ననే సుప్రీం కోర్టు కూడా మీ పార్టీ మొట్టకాయ లేసింది ఇలా ఈడీ పేరు మీద సిబిఐ పేరు మీద ఐటీ పేరు మీద ఎన్నో కంపెనీలను బెదిరించి ఆరు వేల కోట్ల బాండ్ తీసుకుని మీ పార్టీ కాదని అడుగుతున్నాం